మనం యాక్చువల్ పూజ చేస్తుంటాం కదా, ఆ పూజకు దేవుడు వచ్చినట్టు మనకు కొన్ని సహజ సూచనలు కనిపిస్తాయి అన్నమాట. అవేంటో ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ దీపం జ్వాల నిటారుగా నిలబడటం. యాక్చువల్గా కదలకుండా అటు తిరిగి ఆగకుండా అలా నిదానంగా దీపం వెలగడం అనేది ఒక సూచన. అలాగే అగరబత్తి పొగ కూడా అటుగా ఇటుగా వెళ్ళిపోకుండా స్ట్రైట్గా అలా పైకి వెళ్తుందంట. అలాగే ఆ దేవుడి మూలలో కూడా సువాసనలు అనేవి వెదజల్లుతాయంట. అలాగే గంట శబ్దం మనం గంట వాయించిన బడ కాకుండా చాలా మృదువుగా వినిపిస్తుందట. అలాగే మనం అక్కడున్న మంత్రాలు ఏమైనా చదివితే మన రోమాలు రోమాంచనం రావడం గమనిస్తామంట. అలాగే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఇతర ఆలోచనలు లేకుండా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందట. అలాగే పువ్వులు కూడా చాలా తాజాగా కనిపిస్తాయంట. అలాగే హారతి వెలిగించినప్పుడు కూడా ఎక్కువ మెరుస్తుందంట. అంటే ఎక్కువ మంట రావడం, దానిలో ఏదైనా మనకు సంకేతంగా కనిపించడం. అలాగే ఎంత పెద్ద పూజా గది అయినా చూడగానే మనకి ప్రశాంతతనిస్తుందంట. అలాగే మనం ఏదైనా పూజ చేస్తున్నప్పుడు చదువుతున్నప్పుడు చల్లని గాలి మన ఒంటికి స్పర్శలా అనిపిస్తుందంట. అలాగే దీపం కూడా నిటారుగా వెలుస్తూ అలా జ్వాలగా నెమ్మదిగా కదులుతుందంట. మనకు కూడా తల చుట్టూ ఒక సమ్మనమైన వెలుగు ఫీలింగ్ కలుగుతుందంట. అలాగే మనం ఏదైతే అక్కడ పుస్తకం కానీ మంత్రాలు కానీ చదువుతుంటే మనలో తెలియని ఉత్సాహం ఆనందం కలుగుతాయంట. అలాగే నైవేద్యం నుంచి కూడా మంచి సువాసనలు వెదజల్లుతాయంట. ఇలా అన్నీ చదివినప్పుడు ఆటోమేటిక్గా హృదయం అనేది తబ్బి ఉబ్బి అయి ఉంటుంది.